అంటే కారణం ఏంటి? వాళ్ళ అపరాధాలు. ఎఫెసీ సంఘము చనిపోవడానికి, మృతమైపోవడానికి కారణం ఏంటంటే ఎఫెసీల యొక్క అపరాధాలు. కాబట్టి చనిపోయినటువంటి బ్రతికించింది యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం. ఇక్కడ సార్దీస్ సంఘానికి కూడా సేమ్ ట్రీట్మెంట్. సో ఆ సంఘం యొక్క దుస్థితి, ఇంత అత్యున్నతుడైనటువంటి దేవుడు మీ మధ్య సంచరిస్తూ ఉన్నా, మీతో ఉన్న, తన జీవపు శక్తిని మీకు అందించిన మీరు దాన్ని పొందుకోలేకపోయారు. సో ఎలాగైపోయిందంటే, నీ క్రియలు నా ఎదుట, నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. ప్రియమైన వాళ్ళారా, వాళ్ళు దేవుని ఎదుట మంచి క్రియలు లేకపోతే క్రియలు లేవని చెప్పడం లేదు. ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే సంపూర్ణంగా లేవు. విశ్వాసంలో మనం గమనించాల్సింది ఏంటంటే పూర్తిగా పనికి రాకుండా ఉండిపోరు వాళ్ళు. ఉంటది జీవం, ఎక్కడో ఒక దగ్గర ఉంటది. ఎమిల్ బ్రూనర్, కార్ల్ బర్త్ అనేటువంటి ఒక ఆయన, ఒక భక్తుడు. ఆయన పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం నుంచి పద్నాలుగో సంవత్సరం నుంచి పద్దెనిమిదవ సంవత్సరం వరకు ఒక యుద్ధం వచ్చింది. ఆ యుద్ధం పేరు మొదటి ప్రపంచ యుద్ధం. ప్రపంచ దేశాలన్నీ కూడా అందులో పాలుపంపులు పొందినాయి. ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరం నుంచి నలభై నాలుగో సంవత్సరం వరకు రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. ముఖ్యంగా ఈ మొదటి ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు జరిగినటువంటి విస్ఫోటనాలు, దుర్మార్గాలు, అలాగే మరణాలు, ఆస్తి ఆస్తిపాస్తుల నష్టాలు ఇవన్నీ చూసిన తర్వాత కార్ల్ బర్త్ అనేటువంటి ఆ థియోలోజియన్ యొక్క మనసు వేదనతో నిండిపోయి ఒక మాట అన్నాడు ఆయన. నిజంగా మనుషుల్లో ఈ అదే ఎక్కువ దేశాలు క్రైస్తవ దేశాలే కదా, నిజంగా వీళ్ళలో జీవం ఉందా, మనుషులేనా వీళ్ళు అన్నాడు. అసలు మానవత్వం అనేది ఉందా, దేవుడు వాళ్ళ మనసులో పనిచేస్తున్నాడా అన్నాడు. దానికి ఎమిల్ బ్రూనర్ అనే ఒక థియోలోజియన్ ఒక సమాధానం చెప్పాడు. దేవుని ఆత్మ వారిలో ఉంది, కాకపోతే ఇది ఎలా ఉందంటే గుడుగట్టుకుపోయి, అంటే కాంతి విహీనమైన పరిస్థితుల్లో ఉంది. లేకుండా ఏం లేదు, కానీ బలహీనంగా నిష్ప్రయోజనకరంగా గుడిగట్టుకుపోయి ఎందుకు కొరకాకుండా ఉంది అని ఎమిల్ బ్రూనర్ అనేటువంటి ఆయన ఆయన జవాబు చెప్పాడు. సో ఇక్కడ ఈ స్థితిలో భక్తుడు ప్రజలకు చెప్తున్న మాట ఏంటంటే, మీ క్రియలు నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక జాగరూకుడవై చావనైన మిగిలిన వాటిని బలపరచము. నీ కథ అయిపోయింది, నీ క్రియలు సంపూర్ణంగా లేవు, అంటే కొదువుతో ఉన్నాయి, కొరవతో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక విశ్వాసిని పిలిచాడు అంటే, తన బిడ్డగా, తన కుమారుడుగా, తన కుమార్తెగా పిలిచాడంటే, నువ్వు సగం సంపూర్ణంగా ఉండు, అసంపూర్ణంగా ఉండు, నీలో సగమే జీవం కలిగి ఉండు. పిలవడు ఆయన. సంపూర్ణమైనటువంటి జీవము కలిగి ఉండాలని దేవుడు పిలుస్తాడు. మనం అందరం పిలువబడింది అందుకోసమే. కానీ దాన్ని మనం గ్రహించలేక ఇష్టం ఉంటే ఆయనతో కలుస్తాం, లేకపోతే టాటా చెప్తాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని తెలియపరుస్తున్నాడు. సో నీ నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నీ పేరు చిరిగిపోయింది. నువ్వు చేయవలసింది ఏంటంటే, జా నువ్వు జాగ్రత్త కలిగినటువంటి వాడవై సహనమైనటువంటి నీ సహోదరులను నీవు ఏం చేయాలి? వాళ్ళని బలపరచు, వాళ్ళని బలపరచు. గమనించండి, ఇక్కడ చనిపోయినటువంటి వారితో, జీవాన్ని కోల్పోయినటువంటి వారితో సాతానికి ఏం పని లేదు. అర్థమైందా? వాడికి ఎవరితో పని అంటే, ఎవరిలో అయితే జీవం ఉందో వాళ్ళని శోధించడానికి వస్తాడు. కానీ ఆల్రెడీ చెడిపోయి, పడిపోయి, మునిగిపోయి, కుళ్ళిపోయిన వాడితో పని లేదు. నేను ఇంతకు ముందుగా ఒక స్టోరీ విన్నాను. ఒక జర్మయ్య గారు పాట చెప్తూ రెండు కొబ్బరికాయల కథ చెప్పాడు ఆయన. ఒక ఆయన కొబ్బరి చెట్టు ఎక్కి కొబ్బరికాయలు కోసుకోవాలనుకున్నాడంట. ఒక కాయ కోసుకుందాము, మంచి కాయ చూసి కోసుకుందాం అని చెప్పేసి చెట్టు ఎక్కాడంట. చెట్టు ఎక్కితే ఒక కొబ్బరికాయ అద్భుతంగా ఉందంట. దాన్ని తిప్పినాడు, మెలి తిప్పినాడు. మెలి తిప్పితే ఆ లాస్ట్ లో చేతిలోంచి జారి పడిపోయి కింద పడిపోయింది. కింద పరిస్థితి ఏంటంటే భయంకరమైన బురద, ఎక్కడ పడిందో కూడా తెలియదంట. ఆ బురదలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఈయన ఏం చేసినాడంటే మళ్ళీ ఇంకో కాయ కోసినాడు. ఇంకో కాయ కోసి దాన్ని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి, దేనికి అంటే కుమార్తెకు వివాహం, ఆ వివాహానికి ఆ కాయ అలంకరించి పెట్టాలి. అప్పుడు ఈ కోసుకొచ్చిన కొబ్బరికాయ అంట ఆ బురదలో ఉండే కొబ్బరికాయ దానికి కనబడిందట. దానికి కనబడి మీద నవ్వి, నువ్వు చూడు బురద పూసుకొని పోయి బురదలో కూలిపోయినావు, నేను చూడు ఎంత అందంగా ఉన్నానో, నా భోగం చూడు, నన్ను చూడు అన్నాడు. నిజంగానే దాని భోగం అక్కడి నుంచి దాన్ని తీసుకెళ్ళి మినరల్ వాటర్ పోసి కడిగి దాన్ని మంచి పొడిగుడ్డతో తుడిచి ఒక బంగారు పళ్ళెం తెచ్చి ఆ పళ్ళెంలో పెట్టి దాని మీద ఏదో ఒకటి పెడతారు చూడండి, చలి లాగా అది పె- అది పెట్టి ఆ పెట్టి మళ్ళీ ఆ మాంగళ్యం ఉంది కదా, దానికి తాడు నుంచి మనం కూడా పెడతాం.
శతకం.
ఆ మాంగళ్యం దానికి పెట్టి ఇంకా అక్కడి నుంచి బాజా భజంత్రీలు పెట్టి అది ఊరేగించుకుపోతారట. ఆహా, నా భోగం ఏమి నా కథ చూడు, ఆట నుంచి వచ్చినా మెడలో వాడితో స్నానం చేసినా, పొడి తోమలతో తుడిచారు, గర్భంలో పెట్టారు, తర్వాత నా నెత్తిన శతకోపం పెట్టారు, నా నెత్తి నా నా మెడలో మాంగళ్యం కట్టారు. ఇప్పుడు నా మీద పెట్టిన మాంగళ్యం పెట్టాల, నువ్వు పడ్డ పొగలు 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 లోపల పోయి నువ్వు అని ఎగతాళి చెయ్యి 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 అన్నదట. ఆ తర్వాత అది చెప్పిందట, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఆ బురదలో కూరుకుపోయిన కొబ్బరికాయ ఈ కొబ్బరికాయ మాట్లాడుకుంటాం. ఇప్పుడు చెయ్యి, నీకంటే చెయ్యి, నిన్ను బాగా అలంకరిస్తారు, జాతరలో పొట్టేలు నరుకుతారే అట్లా నరుకుతారు నిన్ను. అక్కడ లాస్ట్ నిన్ను పగలు కొట్టి నీ కొబ్బరి తీసి తిని పడేస్తారు. నేను బురదలో నుంచి ఈ బురద ఎండిపోయిన తర్వాత బాగా చిక్కబడిపోయి ఎండిపోయిన తర్వాత నాలో మొలక వస్తుంది, జీవం వస్తుంది, చెట్టు అవుతా, తర్వాత వేల వేల కాయలు కాస్తా, ఎంతో మందికి సహాయం చేస్తా. నువ్వు మాత్రం ఒళ్ళు పగలు ఉండించుకొని మూలపడి ఉంటావు అన్నట. నిజంగా వాస్తవంగా.